సో హలో ఎవ్రీవన్, ఈరోజు బ్యూటిఫుల్ క్యాటలాగ్లో అయితే నేను వచ్చేసాను. సో ఇవి వచ్చేసి మన దగ్గర సాఫ్ట్ కోటాని మఖమలి ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. ఓవరాల్గా శారీ మొత్తంని మనం ఎంత కర్చీఫ్ లాగా ఫోల్డ్ అనేది చేయించుకోవచ్చు, చేసేసుకోవచ్చు. అంత సాఫ్ట్ ఉంటుందండి ఇది. బయట జూట్ అంటారు, కోట అంటారు. ఇదైతే కోట, నాకైతే తెలిసిందైతే ఇది కోటానే పక్క హండ్రెడ్ పర్సెంట్. ఇవైతే మనం ఫ్రెష్లో తెప్పించాము. మీటర్ హండ్రెడ్ రూపీస్, ఎన్ని మీటర్స్ అయినా తీసుకోవచ్చు. Up to ten meters hundred rupees shipping మాత్రమే పడుతుంది. ఇది ఎక్స్ట్రా తీసుకుంటే వెయిట్ బట్టి అనేది ఎక్స్ట్రా కాస్ట్ అనేది పడుతుంది. So these are the beautiful colours available. Colours చూడొచ్చు, beautiful colour, see the colours. ఇవి మనం లెహెంగాస్ కస్టమైజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్, కిడ్స్ వేర్, ఎలాంటి వెస్టర్నైజ్ ఫ్రాక్స్, శారీస్ లా కూడా పేర్ చేసుకున్నా బ్యూటిఫుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా కంఫర్టబుల్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ నెంబర్కి వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. వాట్సాప్లో మాత్రమే, కాల్స్ డైరెక్ట్గా చేయొద్దు. ఓకేనా? Thank you, bye.